హాయ్ ఎవ్రీవన్, నేను doctor Naveen Kumar Mattavada, consultant nephrologist, Virinchi hospitals, Banjara Hills. So ఈరోజు kidney జబ్బుల గురించి డిస్కషన్లో భాగంగా kidney జబ్బులు ఎన్ని రకాలు దాని గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు కిడ్నీలో జబ్బులు చాలా రకాలు ఉంటాయండి. సో ఇందులో మోస్ట్ కామన్ అంటే చాలా ఫ్రీక్వెంట్గా kidney జబ్బుకి కారణాలు వచ్చేసి ఒకటి డయాబెటీస్, రెండవది హైపర్ టెన్షన్, మధుమేహం, రక్తపోటు. ఇది వరల్డ్ వైడ్గా. ఇండియాలో పర్టికులర్గా మన సౌత్ ఇండియాకు వచ్చేసరికి CKDU అంటే చాలామందికి kidney ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది తెలీదు. సో ఇలాంటి వాళ్ళకి యూజువల్ సస్పెక్ట్స్ వచ్చేసి కంటామినేటెడ్ వాటర్, లేదంటే ఎక్కువగా వేడికి ఎక్స్పోజ్ అవ్వడము, ఇలాంటి కారణాలు చెప్పుకోవచ్చు. ఇది కాకుండా క్రానిక్ గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటే కిడ్నీలో ప్రాబ్లం వల్ల యూరిన్లో ప్రోటీన్ లాసెస్ ఉండడము, లేదంటే రక్త కణాలు రావటము యూరిన్లో. ఇది కాకుండా కొన్ని ADPKD జన్యుపరమైన kidney ప్రాబ్లంలు, ఇలాంటివి ఏంటి అంటే ఫ్యామిలీస్లో అంటే పేరెంట్స్ నుంచి పిల్లలకి వచ్చే జబ్బులు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఇప్పుడు kidney కి సంబంధించి మిగతా ఫంక్షన్స్ పరంగా చూసుకున్న kidney ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంతమందికి రక్తంలోని సోడియం, పొటాషియం ఇలాంటి లవణాల్లో డిస్టర్బెన్సెస్ రావటము, నెక్స్ట్ kidney ప్రాబ్లం వల్ల రక్త కణాలు తగ్గిపోయి అనీమియా అంటారు, ఇలాంటివి రావటము, ఇలాంటివి కూడా kidney ప్రాబ్లం లక్షణాలు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.